అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకైతే డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇందులో భాగంగానే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా మనకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇక రైతులకు సంబంధించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని అయితే ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. అదే అదేవిధంగా మరిన్ని అప్డేట్స్ను మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి మీ ఫోన్లోనే అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తొలి విడత నిధులకు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్కి సంబంధించి రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. అంటే పదిహేడు విడతలో రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడతలో రెండు వేల రూపాయలు, మొత్తం కలుపుకుంటే నాలుగు వేలు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల రూపాయలు, రెండు కలిపి దాదాపు పదకొండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ యొక్క డబ్బుల విడుదలకు దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రైతులకు తప్పకుండా ఈ డబ్బులను విడుదల చేయడానికి నాలుగు వేల ఐదు వందల కోట్లను కేటాయించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఇంకా ఎవరైనా సరే మిస్ అయిన వారు ఉంటే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోకుండా తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు తప్పకుండా మీరు దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులను పరిశీలించి మీ యొక్క ఈ పథకానికి సంబంధించిన నిధులైతే మీకు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తులు చేసుకునేటువంటి ప్రతి రైతు కూడా నేను ప్రతి వీడియోలో చెప్తున్నది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తప్పకుండా మీరందరూ కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ మర్చిపోవద్దు. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేసి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఈకేవైసీ చేసుకునే వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బులు అయితే రాదు. ఇక ఈకేవైసీతో పాటు మరొక ఇంపార్టెంట్ ఏంటంటే తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్, ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి. కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం అయితే ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చి రైతుల ఖాతాల్లోకి నిధులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు కూడా ఈ యొక్క ఈ నెలలోనే మనకు రైతు రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంటాయి. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకొని మీ దరఖాస్తులను బట్టి మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటన అయితే చేసింది. కాబట్టి ఈకేవైసీ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా మీకు అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పలుసార్లు అయితే మనకి విజ్ఞప్తిని అయితే చేస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాల్సిందిగా మనకు అంటే ఇవన్నీ కూడా చేసుకోండి, మీరు మిగిలిన వారికి కూడా తెలియజేయండి అని ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క దీని ద్వారా అప్డేట్ ద్వారా మీరు ఈ యొక్క వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఏం చెప్పింది, ఇంతకీ ఈ డబ్బులు వేస్తున్నారా లేదా, ఎప్పుడు వేస్తున్నారు ఏంటనే సమాచారంలోకి వెళ్తే మనకు కూడా అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది ఇరవై మూడో తారీఖున. ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం గురించి చర్చించిందే కానీ మనకు ఎక్కడా కూడా డేట్ అనేది విడుదల చేయలేదు, అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట. ఈ యొక్క డేట్ కనుక ఫిక్స్ చేస్తుంటే మనకు రైతులకు కంగారు లేకుండా ఉండేది. కానీ డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో రైతులంతా కూడా ఇంకా కంగారు పడుతున్నారు, ఎందుకు ఇస్తారా ఇయ్యరా ఈ పైసలని. కానీ ప్రభుత్వం అయితే ఏం చెప్పిందంటే ఖచ్చితంగా డబ్బులు విడుదల చేస్తామన్నారు. మన అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీలో జరిగినటువంటి ప్రశ్నోత్తరాల్లో మనకు ఈ ఈ ప్రశ్న అడిగిన వారికి సమాధానం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీకు పైసలు అయితే జమ అవుతున్నాయి, మీరు ఇందులో కంగారు పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతాయి. కాబట్టి మీరు డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మీరు డబ్బులు అయితే చేసుకో తీసుకోండి, మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే, అంటే అప్లై చేసుకోకుండా మిస్ అయి ఉంటే తప్పకుండా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. అప్లై చేసుకోవడం గొప్ప కాదండి, ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా గొప్ప. ఇవన్నీ చేసుకోండి. ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే తెలియజేయండి మన వీడియోల ద్వారా ఇన్ఫర్మేషను. ఖచ్చితంగా ఈ డిసెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. మరింత మందికి మరిన్ని పథకాల ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుంది. కాబట్టి రైతులు అన్నీ కూడా వివరాలన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్.